స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య విలేకరుల సమావేశం నిర్వహించి విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తన విచక్షణను కోల్పోయి నోటికి వచ్చినట్టు మాట్లాడడం సరైన పదజాలం కాదు. శ్రీహరి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు, నీది నోరా మోరా, ఏది వస్తే అలా మాట్లాడడం తస్మాత్ జాగ్రత్త, నీ నాలుక కోసేస్తా అని హెచ్చరించారు. మా youth icon B R S party working president K T R international leader తన మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, తన గురించి యావత్ ప్రపంచం మెచ్చుకుంటుంది. తెలంగాణను నలుమూలలకు చాటిన ముఖ్య నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడు కేటీఆర్పై ఆరోపణలు చేయడం తగదని అన్నారు. కేటీఆర్తో నువ్వు ఎంత లబ్ధి పొందావో డిప్యూటీ సీఎంగా కూడా నిన్ను గౌరవించారు. నీ సొంత గృహానికి ధన సహాయం అందించారు. ఆ సహాయం చేసిన వ్యక్తి ktr. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ ఫండ్ రాజుకి ఇవ్వాలని ktr ఆలోచిస్తే అందులో నాకు సగం ఫండ్ ఇవ్వాలని లాక్కున్న అవకాశవాదివని విమర్శించారు. కేటీఆర్ను అనే నైతిక హక్కు నీకు లేదు. భారతదేశంలో ఎక్కడ ఇంటలెక్చువల్ మీటింగ్ ఉన్నా ఆ ప్రోగ్రాంలో పాల్గొని భారతదేశంలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో అతనికి మంచి గుర్తింపు ఉందని పేర్కొన్నారు. కేటీఆర్పై మాట్లాడే స్థాయి నీది కాదు. kcr తెలంగాణ కారణ జన్ముడు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమంలో kcr చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న మహానాయకుడు. తెలంగాణ కోసం సకల జనుల సమ్మె చేసి సావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించిన ఉద్యమకారుడై తెలంగాణ రాష్ట్రానికి ప్రథమ ముఖ్యమంత్రి kcr అని పేర్కొన్నారు. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన మహానేత kcr. బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలైతుంది అనే నైతిక హక్కు నీకు లేదు. బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచి బీఆర్ఎస్కు వెన్నుపోటు పొడిచిన నీచమైన వాడవు నీవు అని అన్నారు. నీకు సవాలు విసురుతున్న నా సవాలును స్వీకరించి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజల్లోనికి రా, నువ్వా నేనా తెలుసుకుందాం. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అసత్య ఆరోపణలు చేశావు. నువ్వు తక్షణమే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్కు కేటీఆర్కు క్షమాపణలు చెప్పాలి. కాదంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని, నీకు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. అధికార ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన పథకాలను ప్రతి ఇంటికి చేరేలా మాటలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నానని అన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, వీడియోగ్రాఫర్స్కి, మిత్రులందరికీ, అదేవిధంగా పార్టీ శ్రేణులకు, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ, మాజీ తాజా ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్నటి దినాన కడియం శ్రీహరి గారు కావురమెక్కి కన్ను మిన్ను తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడమే కాకుండా నోరుకు ఏదొస్తే అది అది నోరా మోరా అన్నట్టు మాట్లాడుతుండు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కడియం శ్రీహరి గారు జాగ్రత్త, నాలుక కోసేస్తామని హెచ్చరిస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నీకు మా youth icon, international recognised leader, upcoming leader, young and dynamic leader, తెలంగాణను యావత్ ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా తెలంగాణ ప్రఖ్యాతిని నలుమూలలకు చాటిన నాయకుడు ktr గారు. తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ తనయుడు. నీకు ఎన్ని దమ్ములు ఉండాలి ktr గురించి మాట్లాడడానికి? ఎన్ని రకాలుగా ఆర్థిక లబ్ధి పొందినో డైరెక్ట్గా ktr గారితో సిగ్గు శరం లేకుండా డిప్యూటీ సీఎంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుంటున్నానని చెప్పేసి ktr దగ్గర పైసలు అడుక్కున్న స్థితి నీది. ఎలక్షన్లో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో పార్టీ ఫండ్ వస్తే రాజయ్యని గెలిపించాలంటే సగం పార్టీ ఫండ్ నాకు ఇవ్వాలని చెప్పేసి బేరసారాలాడి పార్టీ ఫండ్ సగం తీసుకున్న అవకాశవాదివి నువ్వు. నువ్వా ktr గారి గురించి మాట్లాడేది? ఈరోజు తెలంగాణ కాదు, భారతదేశం మొత్తంలో ఎక్కడ ఇంటలెక్చువల్ మీటింగ్స్ ఉన్నా లేదా హైలీ క్వాలిఫైడ్ ఇంటలెక్చువల్కి సంబంధించిన అనేక సందర్భాలలో వారిని గెస్ట్గా మీ పిలిచి మాట్లాడిన సందర్భం మనకు తెలుసు. ఇవాళ జాతీయ స్థాయిలో, భారతదేశంలో కాదు అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు గాంచిన ktr గారు వారి తండ్రి గురించి మాట్లాడుతూ kcr గురించి మాట్లాడే స్థాయి నీకు? ఆయన కారణ జన్ముడు kcr గారు. ఆయన తెలంగాణ జాతిపిత. kcr సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అని చెప్పేసి భౌగోళిక తెలంగాణ కోసం సామాజిక తెలంగాణ కోసం సకల జనుల సమ్మె చేసి సావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఉద్యమకారుడే ముఖ్యమంత్రి అయితే భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుడు మహానేత kcr గారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ నీచుడు, నికృష్టుడు, అవకాశవాది, ఫిరాయింపులకు ఐకాన్ కడియం శ్రీహరి బయటికి వెళ్ళిపోతాడట, బీఆర్ఎస్ పార్టీ ముక్కలు అయిపోతుందట, మూడు ముక్కలు అయిపోతుందట. నీకు బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ఎందుకంటే ఎట్లా మాట్లాడుతున్నాడు అయ్య గురించి. కడియం శ్రీహరి నీ అయ్యవారు ఒకసారి చెప్పు. ktr గారు అయ్యా, kcr గారు తండ్రి పేరు గొప్పగా చెప్పుకునే స్థాయి, తండ్రికి తగ్గ తనయుడుగా ktr గారు. మరి నీ అయ్యేవాడు, నీ అయ్యేవాడో చెప్పాలి. నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా, మా అయ్య పేరు తాటికొండ వెంకటయ్య, మా తాత పేరు బచ్చయ్య, ముత్తాత పేరు ఎల్లయ్య, వాళ్ళ తాత పేరు అబ్బయ్య. నువ్వు చెప్పు నీ వంశవృక్షం ఒక్కసారి ఎక్కడి నుంచి మొదలైందో, నీ వంశవృక్షము ఎక్కడి నుంచి మొదలైందో చెప్పు. ఎన్టీ రామారావు ఉంటే ఎన్టీ రామారావు మన్మడు జూనియర్ ఎన్టీ రామారావు ఒక్క తీరుగా ముఖం ఉంటుంది. ఇవాళ మా తాత బచ్చ ఎట్లుంటాడో నేను అట్లుంటా, మా నాన్న అట్లనే ఉన్నాడు, మా చిన్నాయన అట్లే ఉండేది. మేమంతా కూడా మా కాళ్ళు ఆ లింఫాటిక్ సిస్టమ్ వల్ల తమ్ముని కాళ్ళు కానీ నా కాళ్ళు కానీ కొంచెం వాపు ఉంటుంది, ముఖం కూడా వాపు ఉంటుంది. మేము గర్వంగా పిలవడుతున్నాం, మా తాత లెక్క మేము వచ్చినాం. మరి మీ అయ్యేవాడో నీ ముఖం ఎట్లున్నదో ఒకసారి అద్దంలో చూసుకున్నావా? నీ ముఖం అద్దంలో చూసుకున్నావా? మీదనేమో బొచ్చు ఉండదు, మీ వల్లే చెప్పిండు, కానీ బొమ్మలు ఉండయి, మొగతనాన్ని చూసారు, మొయ్యి మీసాలు ఉండయి, గడ్డం అసలుకే ఉండదు, బొగ్గు లాంటి ముఖము, కల్ నాయక్. అందుకే ఆయనకు కల్ నాయక్ అని పేరు పెట్టిండు. అరే ఒకనే విమర్శించే ముందు నన్ను అంటారు, మేమేం మాట్లాడినామో ఫిరాయింపుల గురించి మాట్లాడినాము, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాట్లాడినాము, దీక్షా దివస్ గురించి మా నాయకుడు ktr మాట్లాడాడు. వీటి మీద నీ దగ్గర సమాధానం ఉంటే చెప్పాలి. అధికార పార్టీలో ఉన్నావు కాబట్టి మేము ప్రశ్నించే ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి మేము ప్రతిపక్షంలో ఉన్నట్టు ఇచ్చిన హామీలు నెరవేరాలని మాట్లాడుతుంది, మా హక్కు. ముళ్ళు కర్ర లెక్క పొడుస్తూనే ఉంటాం, పొడుస్తూనే ఉంటాం, బల్లెం బరిసేసి పొడుస్తూనే ఉంటాం. ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము పొడిసే హక్కు ప్రజలు మాకు కట్టబెట్టిన ప్రతిపక్షంగా. సమాధానము చెప్పవలసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తగుదనమ్మని నీకేమొచ్చింది, నీకు రోషమేంది? నువ్వు రేవంత్ రెడ్డికి తొత్తుగా ఉన్నావు, revanth reedy ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నావా?
తులం బంగారం ఇచ్చినవా నువ్వు? ఆడపిల్లలకు స్కూటీ కొనిచ్చినవా నువ్వు? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నవు చేసినవా నువ్వు? వికలాంగులకు ఆరు వేలు ఇస్తానన్నవి ఇచ్చినవా నువ్వు?